మహిమ కలిగిన దేవ, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సాయంకాల సమయంలో సహోదరి విజయ్ కుమార్ నా గృహంలో చేరి నీ దాసురాలు ప్రభా మహిమలో చేర్చబడిన స్వరూపకను గురించి ప్రభా చెప్పిన కొన్ని సందర్భాలు, కొన్ని నిమిషాలు జ్ఞాపకం చేసుకొని ఉంటుండగా ప్రభా సహాయం చేయండి. నీ సేవకురాలు నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీ ఆత్మచేత అభిషేకించి అవసరమైన మాటలే పలకడానికి, అనవసరమైన మాటలు పలకకుండా ఉండటానికి సహాయం చేయండి. కృప చూపించండి. వచ్చి సమయానికి వచ్చిన బిడ్డలను బట్టి వందనాలు. రావాల్సిన వారిని జ్ఞాపకం చేసుకున్నామని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
నీతిమంతుల ప్రార్థన దేవుడాలకించు, వృక్షము వలె మొవ్వ వేయుదురు, వారు తమల వృక్షము వలె మొవ్వ వేయుదురు. మొరపెట్టుము గ్రాహ్యము కాని గొప్ప సంగతులు, మొరపెట్టుము గ్రాహ్యము కాని గొప్ప సంగతులు, వారు తమల వృక్షము వలె మొవ్వ వేయుదురు, వారు తమల వృక్షము వలె మొవ్వ వేయుదురు. సామెతల గ్రంథము పదో అధ్యాయము మొదటి నుండి తొమ్మిది వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. ఇందులో నీతిమంతులు అనే మాట, నీతి అనే మాట ఎన్నిసార్లు వచ్చింది?
చాలా
చాలా అంటే ఒక లెక్క ఉంటుందిగా. నీతి మరణం నుంచి రక్షించును. నీతి ఏం చేస్తుందట?
మరణం నుంచి రక్షించును.
ఇంకా
నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాద కారణము. నీతిమంతుని నోరు జీవపు ఊట.
యెహోవా నీతిమంతుని ఆకలిగొననీయడు. పౌరుషులు ఒక మాట ప్రార్థన చేసుకుని దేవుని సహాయం కొరకు. పరిశుద్ధుడైన ప్రభువా, వందనాలు స్తోత్రాలు. చదవబడిన లేఖన భాగాన్ని మాకు ఆశీర్వదించి అనుగ్రహించండి ప్రభా. ఈ గృహానికి కూడా ప్రభా అటు నీతిని మీరు ప్రభా ధరింపజేశారని విశ్వసిస్తూ మేము ఇక్కడ గడిపే సమయం మా ఆత్మీయ జీవితానికి కూడా క్షేమకరంగా ఆశీర్వాదకరంగా చేయమని, ఈ గృహానికి కూడా ఆశీర్వాదకరంగా చేయమని యేసు క్రీస్తు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
నీతిమంతుడు అంటే ఫస్ట్ ఫస్ట్ మనకి ఎవరు గుర్తొస్తారు పరిశుద్ధ గ్రంథంలో?
నోవాహు,
అతనికి నీతి, నోవాహు నీతిమంతుడు, తర్వాత అబ్రహాము నీతిమంతుడు.
అబ్రహాము నీతిమంతుడు.
వాళ్ళకి ఎలా అబ్రహాము ఎలా నీతిమంతుడయ్యాడు? అబ్రహాము
నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుని నమ్ముతూ వచ్చాడు.
అదే నిరీక్షణకు ఆధారం ఉన్నప్పుడు అందరం నమ్ముతాం. ఇప్పుడు చూసే వాటిని అందరం నమ్ముతాం, చూడని దాన్ని విశ్వసించేదే నీతి. యేసు ప్రభు మన పాపాల కొరకు చనిపోయారు, తిరిగి లేచారు, ఇప్పుడు పరలోకంలో ఉన్నారు అనేది మన కంటికి కనిపించే విషయం కాదు. అయినప్పటికీ మనం దాన్ని విశ్వసిస్తున్నాం. విశ్వసించిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ పాప క్షమాపణ అంటే ఏంటో, ఆ రక్షణ అనుభూతి అంటే ఏంటో, ఆ పాపాలు క్షమించబడ్డాయి అన్నప్పుడు మనకు కలిగే నిశ్చయత, అందులో మనకు కలిగే సంతోషము మనం అనుభవిస్తున్నాం. స్వరూపక చాలా చివరి దశలో కూడా ఆమె అంత ఓపికగా ఎట్లున్నారో నాకు క్వశ్చన్ మార్క్. చాలా సిక్ అయిన పరిస్థితుల్లో కూడా ఆమె మందిరానికి వచ్చారు. చివరి ఆ మూడు నెలలే రాలేదు, కానీ చాలా షార్పు, చాలా ఓపిక, భక్తి పరురాలు. చెప్పారుగా అన్న ఉదయం ఒకసారి నేనన్నా నేను అనేదాన్ని బండి వేసుకునేది చెమ్మును వచ్చేసేవాళ్ళు. నిన్న నాకన్నా తొమ్మిది నెలలు పెద్ద, మావారు కానీ అక్క కానీ తొమ్మిది నెలల పెద్ద. స్వరూపక్క మీకు పేరు పెట్టబుద్ధి అవుతుంది నాకంటే, ఏంటి సిస్టర్ చెప్పండి అన్న. తూనీగని పెట్టబుద్ధి అవుతుంది, బండి వేసుకొని తూనీగలాగా జమ్మును వచ్చేస్తున్నారు అని చెప్పి అంటే నవ్వారు. అట్లా ఆమె ఆత్మీయంగా చురుగ్గా ఉన్నారు. నన్ను కూడా ఒకసారి భలే ఖండించాడు. ఒకరోజు విదిత వాళ్ళ ఇంట్లోనే ఏడ్చా నేను. స్వరూపక్కను బట్టి అన్న చెప్పినట్టుగా ఆమె, మనం ఏంటంటే క్రియలను బట్టి మనం జడ్జి చేయగలుగుతాం, ఇవి ఖచ్చితంగా నీతిమంతురాలు అన్న మరియా మాట్లాడుతాను.
మాట్లాడమ్మా, బ్రీఫ్గా మాట్లాడమ్మా. వన్ అవర్ అయిపోయింది ఇప్పుడు.
Two minutes. అందరికీ ప్రైజ్ లాడండి. ఆంటీ చెప్పినట్లు ఇప్పుడు పదో సామెతల గ్రంథం పదో అధ్యాయంలో నీతిమంతుని గురించి ఉంది కదా. అన్ని నీతి మరణం నుంచి రక్షించును, ఇంకా యెహోవా నీతిమంతుల్ని ఆకలి కొననీయుడు, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఇంకేంటంటే నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాద కారణం. నిజంగా మనకు తెలిసినంత వరకు స్వరూపక్క ఎంత గొప్ప వ్యక్తి అంటే, అక్క గురించి చెప్పాలి అంటే పరమగీతములు పరమగీతంలో ఏడో అధ్యాయము ఆరో వచనము.
నా ప్రియురాల ప్రియురాల
నా ప్రియురాలా, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు.
ఆనంద నీవు
నెక్స్ట్
నీవు తాళ వృక్షమంత చిన్న తిన్నని దానవు.
నీవు తాళవృక్షమంతా తిన్ననైన దానివి.
చూడండి ఇక్కడ, నా ప్రియురాల ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవంట.
తిన్నని.
చూసేది ఒకటి, ఇట్లా చెప్పేది ఒకటి కాకుండా వీళ్ళు ఏదైతే చెప్తారో దాన్నే పాటించడం నేను చూస్తూ వచ్చా. నేను అంతకుముందు పది గంటలకు మందిరం అని అంటే నేను పదకొండు గంటలకు వెళ్ళేదాన్ని. నిజంగా చెప్తాను, చాలా లేట్గా వెళ్ళేదాన్ని అసలు నేను. అంటే టైం సెన్స్ అనేది నేను వీళ్ళని చూసే నేర్చుకున్నా. అక్క పరిచయం అయినప్పుడు మరి మా పాప సిక్స్త్ క్లాస్ చదువుతుంది. డైసీతో పాటు ఇంకొంతమంది పిల్లల్ని అక్క కూర్చోబెట్టుకుని ఇక్కడే ఈ ప్లేస్లోనే కూర్చోబెట్టుకుని వాళ్ళకి ట్యూషన్ చెప్తూ వచ్చేది. ట్యూషన్ చెప్పేది కాకుండా పిల్లలకి మళ్ళీ ఏదో ఒకటి స్నాక్స్ లాంటిది అరేంజ్ చేసేది, ఏమీ లేకపోతే ఏదో ఒకటి వండి పెట్టేది, మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా మాకు ఇచ్చి మరీ పంపించేది. ఫస్ట్ నన్ను పరిచయం చేసుకున్నప్పుడు నీ పేరేంటంటే మరియా అని అంటే అక్క నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు. అక్క మేము మాట్లాడుకునేటప్పుడు ప్రతిదీ అసలు వాక్యం లేకుండా మాట్లాడరు, వాక్యంలో ఏదైతే ఉందో అదే తూచా తప్పకుండా అక్క పాటిస్తూ వస్తారు. అక్క గురించి తెలుసుకోవాలంటే చాలా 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 విషయాలు ఉన్నాయి. నిజంగా ఆమెను జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా గుండె పగిలిపోయింది. ఇప్పుడు నేను వస్తున్నా అంటేనే మా అమ్మాయి ఆటోమేటిక్గా ఏడుతూనే ఉంది డైసీ ఇంట్లో. రష్మిత వాళ్ళిద్దరు కూర్చొని ఉన్నారు. అంత గొప్ప నీతి మంత్రాల గురించి మాట్లాడడానికి నిజంగా నాకు ఎట్టి అర్హత యోగ్యత లేదు. ఒక చెల్లిగా అక్క గురించి మాట్లాడడానికి ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ యేసునామంలో శుభాభివందనాలు. Praise the Lord.
అన్న మా టైం అయింది, ప్రేయర్ చేయమంటారా?
ఒక ముగ్గురునే చేయండి, పూర్తిగా చేయకుండా ఎట్లా?
సరే సరే.
పరలోక మన పరలోకపు తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు ప్రభు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి తిరువురు హెబ్రోను సంఘముతోనూ చేరి వచ్చిన కుటుంబములతో బిడ్డలందరి కుటుంబములతో ప్రభు తిరిగి వచ్చు పర్యంతము తోడై ఉండి కాపాడి నడిపించును గాక.
ఆమేన్.
ఆమెన్. వచ్చిన వాళ్ళందరికీ సంతోషం, నాకు చాలా సంతోషం. మరి మరీ ఇంకొకసారి ఎప్పుడు సాక్ష్యం చేయటం ఛాన్స్ ఇయ్యను. ఏడిపించింది నన్ను, ఏడిపించకూడదు కదా. నేను నిజంగానే ఎప్పుడు ఏడవను.
మీరు ఆడవాళ్ళు
ఎందుకనంటే మీరు చాలామంది ఏమనుకుంటారంటే నేను ఒంటరిగా ఉన్నాను అనుకుంటాను. నేను ఒంటరిగా లేను, ప్రభు నాతో ఉన్నాడు. నేను రక్షణానందంలో కొనసాగుతూ ఉంటాను. మీరు మాధవిని కానీ ఆ పిల్లల్ని కానీ విజయక్కను కానీ అడగండి, వాళ్ళు వస్తుంటారు నా ఇంటికి. నేను ఎప్పుడు పాట పాడుతూనే ఉంటాను, సంతోషంగానే ఉంటా, దుఃఖపడను. ఎందుకంటే నేను ఆ డోర్ తీయగానే ఆమె ఇక్కడ కూర్చున్న దృశ్యం నాకు ఎప్పుడు కనపడుతూనే ఉంటుంది. ఆమె ఉన్నట్లే అంటే అక్కడ కూర్చోండి అక్క, ఏమైందా?
అయితే ఇంకో మాట కూడా అబ్జెక్షన్.
చెప్పండి అక్క.
చివరి దినాల్లో మరి మేము ఇక్కడ సుందరి కూడా ఉండేది అప్పుడు, సుందరి కానీ సత్యాంటి కానీ నేను కానీ మేము అనుకున్నాము, మరి వెళ్ళి అక్కకి కొంచెం ఏమన్నా హెల్ప్ చేద్దాము స్నానం చేయించడానికి కానీ తలదూయటానికి కానీ అని అనుకుంటే అన్నీ అన్నయ్య చేసుకునేవాడు, సర్వీస్ చేశారు.
మూడు నెలలు నేను కిచెన్లో నిలబడేవాడు.
ఓహో, మన అవసరం లేదులే అనుకున్నాం.
అయితే నా కిచెన్ ఏమైందంటే ఈ బెడ్రూమ్ కనపడుద్ది, ఇక్కడ నుండి నువ్వు ఏ కుక్కర్ పెడుతున్నావు అది కాదు అది మార్చనేది, ఆ ప్లేట్ కాదు ఈ ప్లేట్ మార్చనేది. ఆమె ఇక్కడ నుంచి డైరెక్షన్ ఇస్తే మూడు నెలలు నేనే వంట చేశా, వారం రోజులు నేనే స్నానం చేయించా. చివరి స్నానం కూడా ఎవరిని బయట వాళ్ళని ముట్టుకొని ఇలా నేను, నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు,
అది మాత్రం అందరికీ ఆశ్చర్యమైంది. అక్కడ పడుకోబెట్టి ఎవరైనా ఆడవాళ్ళని పిలుస్తారు, అసలు ఎవరిని పిలవకుండా
నాకు ఇష్టం. కానీ ఎవరు ఎప్పుడు మాకు కప్పు టీ వాళ్ళు మాకెందుకు చేయాలి, పరిచర్య అవసరం లేదు, మా కుటుంబం మేమే అని. అది నాకు ఒక అలవాటు ఉంది ఏంటంటే క్షణంలో ఏం తలంపు వస్తే అదే చేస్తాను నేను.
సుమలత పిలిచారు.
దీనికి పెద్ద ప్లాన్ వేసుకొని గీత గీసుకొని డ్రాయింగ్ వేసుకొని వంద మందిని కన్సల్ట్ చెయ్యను నేను, ఆన్ the స్పాట్ చేస్తా ఏదైనా.
చేతులు కొంచెం జాగ్రత్త.
మరీ కేక్ తెచ్చానంటుంది, మరి కేక్ పెట్టమ్మ గబగబా, మళ్ళీ నాకు టైం ఎక్కువ చేస్తున్నావు నువ్వు.
టైం చేయట్లేదు నాన్న.
కేక్ ఎవరెవరు కట్ చేయాలి మరి?
పార్టీ ఎవరు ఇచ్చారు?
మీరే
అక్క స్థానంలో మీరే చేయాలి
అక్కలో సగభాగం మీరు.
మరి కట్ చేయరు.
నేనా?
Happy birthday to you, happy birthday to dear sister, happy birthday
Happy birthday aunty. Aunty.
అన్న. నాకు పెడుతున్నారండి మీరే.
నేను నా ఎదురుగా నువ్వే ఉన్నావు, మరి నేనేం చేయను? లేదు లేదు, నువ్వు ఉన్నావనే, లేకపోతే నీకే పెట్టాలని ఏం కాదు. తీసుకో, ఏం కాదు, మీ అక్క
thank you అన్న. Praise the lord.
Thank you, thank you very much. Praise the Lord. అమ్మో ఇవన్నీ చేయకూడదమ్మా,
రండి అందరు, రండి రండి సిస్టర్లు అందరు రండి రా.
అక్క మీరిద్దరు పెద్ద.
అందరూ లేస్తే మరి మళ్ళీ
హ్యాపీ లాంగ్ లైఫ్ అన్నా.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నాకు ఇచ్చిన ఆత్మీయ బంధువులను బట్టి, శ్రేయోభిలాషులను బట్టి మీకు వందనాలు, స్తోత్రములు. సహవాసంలో ఉన్న ఆధిక్యతని అనుభవించమని, ఒంటరి జీవితంలో వృద్ధాప్యంలో నా కొరకు ఉన్నారని చూపించినందుకు వందనాలు చెల్లిస్తూ, వారు చూపిన ప్రేమకు ప్రతిఫలంగా తిరిగి వారికి ముప్పదంతల, అరవదంతల, నూరంతల ఆశీర్వాదం వచ్చిన బిడ్డలందరిపై కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. దేనమ్మా ఇట్రా, అరుణక్కకి అరుణక్క మీరు కూర్చోండి. దేనా నిలబడి, ఇక్కడే నిలబడి అమ్మా, ఇక్కడే.
Thank you very much.
లిడియా రావాలా? లిడియా, దేనా ఇక్కడ నిలబడి, అక్క చివరకు కూర్చోండి కొద్దిగా.
అలాగే
దేనాకిచ్చి నువ్వు ఇక్కడ నుంచో. సురేష్ మాధవి,
ఇటే వచ్చింది.
మాధవి లిడియాకి ఇచ్చి నువ్వు ఇక్కడ నుంచో. తీసుకున్నాడు వెళ్ళిపోండి. జన వెళ్ళిపోయి కూర్చోండి అక్కడ, స్థలం ఉంచండి అక్కడ. మరియా రా, మాధవికి ఇవ్వాలి వద్దా? నాగమ్మ సిస్టర్ వచ్చారా? నాగమ్మ వచ్చారా?
మీదక్క
నవమణి నుండమ్మా, మరి ఇక్కడే ఉండు. నవమణి సిస్టర్ ఇది మరీకి ఇచ్చేసి మీరు ఇక్కడే ఉండండి.
ప్రైజ్ లార్డ్. విజయ్ కుమార్ అన్న కూడా ప్రైజ్ లార్డ్.
ప్రిసిల్లా
ఊరు వెళ్ళారన్న వాళ్ళు, లేట్ అవుతుందని.
వెళ్ళిపోయారా? రాజేశ్వరి, రాజేశ్వరి విజయ్ కుమార్ బ్రదర్ వాళ్ళ రాజేశ్వరి సిస్టర్ గారికి ఇచ్చి మీరు ఇక్కడ నిలబడండి. Praise Lord. Rebecca sister Rajeshwari సిస్టర్కి ఇచ్చేసి మీరు ఇక్కడ వెయిట్ చేయండి. సామ్రాజ్యమ్మ సిస్టర్
రాలేదు.
రాలేదు. సంధ్య,
సంధ్య
సంధ్య
వెళ్ళు.
ఆ అక్కకి ఇచ్చేసి ఆంటీకి ఇచ్చి ఇక్కడే నిలబడు.
ఇవ్వు అక్కకి ఇవ్వు.
ఇలా ఆమెకి ఇచ్చేయి,
రేపు ఇచ్చి నువ్వు అక్కడ నిలబడి ఇటు తిరిగి నాకెళ్ళి తిరుగు.
ఇక్కడ నిలబడు.
అటు
తిరిగి
సంతోషమ్మ సిస్టర్,
ఫోన్ కూడా
పాలు పాలు
అత్తల కోడళ్ళు
తెలీదులే.
ఇది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పెట్టాను నేను, పేర్లు రిలేషన్ బట్టి పెట్టలా, అట్లా వచ్చింది పేరు.
కానీ బాగుందన్న.
రెండు ఎస్లే కాబట్టి అట్లా వచ్చింది.
మీ కోడలికి ఇచ్చే.
బా
తీసుకో తీసుకో.
పట్టుకో, నువ్వు నడు ఇంకా.
తీసుకోగలరు. ప్రైజ్ లార్డ్.
అట్లా
సారా, సారా సిస్టర్,
ఖాళీయా? కూర్చోదా, కూర్చోరా.
ఎక్కడ కూర్చున్నా అక్కడ కూర్చో వచ్చి.
రా.
అదిగో
ఒకసారి పేర్లు
కుక్కతో ఆడుకుంటాను.
సత్యవేదక్క
ఏ గొప్ప చూసినా ఆడే. నడవటమే కష్టం.
సారాకి ఇచ్చేసి ఒక్క నిమిషం నిలబడండి. సావిత్రి,
లాస్ట్ అవుతాను.
Priscilla లేదా? ఆ Vijayamma sister, Vinitha, Urmila sister, మీ పేరు చెప్పండి. రండి సరోజిని సిస్టర్, రండి. ఊర్మిళ. ఎవరన్నా మిస్ అయితే కొద్దిగా దయచేసి చెప్పండి, ఎందుకంటే నేను చదవటం నేను పొరపాటు చేసింటే.
మేనశ్రీ,
మీనశ్రీ,
రాధాంటి.
రేచల్ సెకండ్ ప్లేస్ ఉంటే ఇందాక కూడా మిస్ అయ్యా.
అక్క మీ పేరేంటి?
నేనే రమ్మన్నా చెప్తా, పేరు రాసుకోలేదు అందుకే పేరు. అమ్మ మీనశ్రీ రా.
మనకి ఇప్పుడు కూడా అత్త కోడళ్ళకి వస్తుంది.
సిస్టర్ రేచల్
సూపర్. ఏంటి అందరూ అత్త కోడలికి ఇద్దారా?
లేదు, అట్లా వచ్చింది. ఎం తర్వాత ఆర్ వస్తుంది మన సీరియల్లో, ఆ పేరే అట్లా వచ్చింది. నేనేం చేస్తా అక్క, మీరు రండి దయచేసి. మేడం మిస్ అయింది అక్క. ఇంకెవరున్నారు దయచేసి చెప్పండి, ఏం అనుకోవద్దు, చెప్పేసి. అక్క మీరు ఇక్కడ ఉండండి, మీరు ఇక్కడే ఉండండి.
మాధవి నువ్వు వచ్చావా?
అరుణక్క, అరుణక్క, ఆ సిస్టర్, చివరి సిస్టర్
అలా మాధవి నువ్వు వచ్చావా?
అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు,
ప్రైజ్ లార్డ్ అన్న. Praise lord.
చాలా thanks.
సంతోషం. ఎవరికి ఏం కలర్ వచ్చిందో ఏం జరిగిందో తెలియదు, అన్ని కవర్ల్లో ఉన్నాయి, అన్ని పుస్తకాలు ఉన్నాయి.
ఆ.
అయితే ఆల్ఫాబెటికల్ లిస్టులో నేను కంప్యూటర్లో ఏబిసిడి ఆ సీరియల్లో పిలిచా. అయితే కూడా అత్త కోడలు ఒక్కొక్క చోట వచ్చారు. అదే మంచి మోడల్ అత్త కాదు, ఇద్దరు ఉన్నారు, ఇంకెవరిద్దరు
నా గోడ వీళ్ళు గోడ.
అది కూడా బాగా కుదిరింది, సంతోషం. కొద్దిగా బయటికి వెళ్తే చిన్న రిఫ్రెష్మెంట్స్ ఉన్నాయి, తీసుకొని.
ఎంఆర్ వచ్చింది,
విజయమ్మ మాధవి కదా, విజయమ్మ మాధవి ఒక్కడే.
ఎస్ స్క్వేర్ వచ్చింది.
పట్టుకో, నేను నువ్వే పట్టుకో, వెళ్ళేటప్పుడు తీసుకుంటాను.
అంటే అది లెటర్స్ డిస్టెన్స్ ఎక్కువ ఉంది. వాళ్ళేమో ఎస్ స్క్వేర్ వచ్చింది, వీళ్ళేమో ఎంఆర్.
పద నడు, బయటకు వెళ్దాం. పద.
వచ్చింది.